నమస్కారం, జై శ్రీరామ్. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో మాజీ ముఖ్యమంత్రి తనయుడు ktr భారతీయ జనతా పార్టీ గురించి హేళన చేస్తూ ఆఖరికి bjp వాళ్ళు కూడా ఇట్లా మాట్లాడతారా అని చెప్పేసి ఒక రకంగా మాట్లాడుతుండ్రు. నిజంగా KTRకి ఇప్పటికైనా బుద్ధి రాకపోతే ఇంకా కొంచెం వాళ్ళకు తెలివి నేర్చుకోవాలి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, ktr. అయితే ktr ఒక్క మాట గుర్తుపెట్టుకో, నిన్ను ఓడగొట్టి మీ నాన్నను ఓడగొట్టింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ నాయకులే. మీ చెల్లెల్ని రెండుసార్లు ఓడగొట్టింది కూడా భారతీయ జనతా పార్టీ వాళ్ళు, bjp వాళ్ళే. ఇంకా మీ దగ్గరి బంధువు వినోద్ రావుని ఓడగొట్టింది కూడా bjp కార్యకర్తలే. కరీంనగర్లో, నిజామాబాద్లో ఓడిపోయిర్రు, కామారెడ్డిలో ఓడిపోయిర్రు, మళ్ళా ఇప్పుడు కరీంనగర్లో. మీరు ఎక్కడ చేసినా కానీ bjp చేతిలోనే ఓడిపోతురు. అది గుర్తుపెట్టుకుంటే మంచిది. నువ్వు బీజేపీని తక్కువ చేసి మాట్లాడితే మంచిగా ఉండదు, నీకు సరైన రీతిలో బుద్ధి చెప్తారు. ఇంకోటి ఏంటంటే మీకు పొగరు తగ్గలేదు, నీ కండకావరం తగ్గలేదు, నీ బల్పు తగ్గలేదు. బీజేపీతో పెట్టుకున్నావు కాబట్టి అధికారం కోల్పోయారు మీరు. bjp వల్లనే మీరు అధికారం కోల్పోయారు అన్న సంగతి గమనించాలి. ఎంతకైనా ఏ మాటకు ఆ మాట మాట్లాడాలంటే మీరు చేస్తున్న అరాచకం, చేసిన అరాచకం చూసి జనాలు ఇసుకెత్తి బీజేపీకి అవకాశాలు ఇచ్చిర్రు, అవకాశాలు ఇస్తున్నారు. bjp పార్టీ 10 జిల్లాల పార్టీ కాదు, 29 రాష్ట్రాల్లో ఉన్న పార్టీ. మీది ఓన్లీ 10 జిల్లాలకు పరిమితమైన పార్టీ. వేరే రాష్ట్రంలో పోతే కార్యకర్తలు కూడా లేరు. మీరు మాట్లాడతారు bjp గురించి, ఏ విధంగా మాట్లాడతావు ktr? ఇంకా నీకు బలుపు తగ్గలేదా? అధికారం పోయింది, సంవత్సరం దాటింది, ఇంకా అధికారంలో ఉన్నా అని చెప్పి భ్రమలో ఉన్నావా? లేకుంటే తెలిసి తెలియక మాట్లాడుతున్నావు, అర్థం కావట్లేదు. bjp పార్టీతోని bjp పార్టీ కార్యకర్తలతోని పెట్టుకో మాకు. దేశంలో ఈ మూడోసారి అధికారంలో ఉన్న పార్టీ, దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు ఎక్కడైనా bjp కార్యకర్తలు ఉంటారు. bjp బలమైన పార్టీ ఉన్నది కాబట్టి మీరు బీజేపీతో జాగ్రత్తగా ఉండాలి. ఏ క్షణమైనా సరే మీకు చెప్తున్నా, అధికారం మీకు దగ్గరకు రావద్దని చెప్పేసి bjp కార్యకర్తలు కంకణం కట్టుకుంటేనే మీకు అధికారం పోయింది. అది గుర్తుపెట్టుకుంటే మంచిది. ఎప్పటికైనా కొంచెం ఆలోచన చేయాలి. నీ ఆలోచన విధానం మార్చుకోకపోతే ktr ఇంకా నీకు ఏం లేదు. నీ కలలు కంటున్నావు, నేను ధోరణి మా అయ్యా ముఖ్యమంత్రి చేసిండు, నేను కూడా ముఖ్యమంత్రి అవుతా అని చెప్పి, ఇది వారసత్వ రాజకీయాలు కాదు తెలంగాణలో. ఖచ్చితంగా నువ్వు మాట్లాడితే నీ పొగరబోతు మాటలు, నీ కండకావరం మాటలు, నీ బలుపు మాటలు ఇంకా తగ్గించుకోకపోతే మంచిగా ఉండదు. నువ్వు ఆల్రెడీ నీకు అధికారం కోల్పోయినావు, అది గుర్తుపెట్టుకో ktr. బీజేపీతో పెట్టుకొని bjp కార్యకర్తలతో పెట్టుకున్న వాళ్ళు నేను చెప్పాలంటే రాజకీయంగా చాలా నష్టాలు పోయిన వాళ్ళు ఉన్నారు. అది గుర్తుపెట్టుకుంటే మంచిది. అనవసరంగా బీజేపీని తక్కువ చేసి మాట్లాడితే మంచిగా ఉండదని చెప్పేసి కోరుతున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.